ఈ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమైపోతది. అమ్మయ్య, నేను కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని రియాన్ బాబు ఫీలింగ్. ఇంకా మేము రెడీ అయ్యే లోపు ఒక చిన్న స్లీప్ అయితే తీసాడు అనుకోండి. ఇంకా మేమైతే ఊబర్ బుక్ చేసుకొని ఎల్బీ నగర్ కి అయితే వచ్చేసాము. రియాన్ బాబుకి దిష్టి చుక్క ఎందుకు పెట్టవక్క అని చాలా మంది అడుగుతున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు పెట్టను గానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం పెడతాను. వెళ్ళే దారిలో కోడి కూడా తీసుకున్నాము. అమ్మ 2 డేస్ నుంచి ఈ పండగకైతే మమ్మల్ని రమ్మంటుంది. అసలు ఏం పండగ అక్క అని మీకు అర్థం కాలేదు కదా. మా బంజారాలో అయితే శీతలా పండగ చేస్తారండి. అంటే ఎడ్లు దాటుడు పండగ అని కూడా అంటారు. ఈసారి మా ఊర్లో అయితే శీతలా భవానికి గుడి కూడా కట్టించారు. చాలా గ్రాండ్ గా చేస్తున్నారు అన్నట్టు. మేము పుట్టక ముందు ఒకటే ఊరంట, తర్వాత విడిపోయింది. ఇలా రెండు ఊర్లు కలిసి ఒకటే దగ్గర గుడి కట్టించి మంచిగా గ్రాండ్ గా చేస్తున్నారు అన్నట్టు. ఇంకా మా ఊరు నుంచి అయితే డీజే స్టార్ట్ అయిపోయింది. అందరు రెడీ అయి వచ్చేసారు. మా ఊరు నుంచి మహాలక్ష్ములు అయితే స్టార్ట్ అయిపోయారు. భలే ఉన్నారు కదా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను వీళ్ళందరూ ఎంత క్యూట్ గా రెడీ అయిపోయారో. అలాగే శీతలా భవాని గుడి అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అప్పటి వరకు మనల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసి చిన్న